Hi viewers, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. మనం ఇప్పటికే చాలా వీడియోస్ చూడటం జరిగింది and I have been getting a very good response and I would like to thank all the subscribers and also the viewers. మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా ఇప్పటికే నౌన్స్, ప్రొనౌన్స్ గురించి నేర్చుకున్నాం డీటెయిల్డ్గా. అలాగే ఇప్పుడు వర్బ్స్ గురించి నేర్చుకుంటున్నాం. ఈ వర్బ్స్లో కూడా మెయిన్ వర్బ్స్ గురించి ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది, రైట్? ఆ తర్వాత as the continuation of the verbs, right now we are learning about the helping verbs. మనం ఇంతకుముందు వీడియోలో ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకున్నాం. అవి am, is, are, was, were ఇలాంటి ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకున్నాం. అవి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే now with this class we are going to learn about secondary helping verbs. ఇవి కూడా మనకి చాలా ఫ్రీక్వెంట్గా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్లో యూజ్ చేస్తూ ఉంటాము. చాలా ఇంపార్టెంట్ అనమాట. So I'm sure you are all eagerly looking forward to learn this particular topic. ఇక్కడ చూడొచ్చు, auxiliary verbs or helping verbs. ఈ హెల్పింగ్ వర్బ్స్ని ఆక్సిలరీ వర్బ్స్ అని కూడా అంటాం అనమాట. సో వీటిల్లో రెండు రకాలుగా ఉన్నాయి. అసలు హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏమిటి? ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటివి మెయిన్ వర్బ్కి సపోర్టింగ్గా ఉంటాయి. That's why they are called helping verbs. ఆ హెల్పింగ్ వర్బ్స్ వాటి యొక్క ఇంటెన్సిటీ ఏంటి, అలాగే ఏ టైంలో జరిగినాయి అని ఆ యొక్క వర్బ్ గురించి, యాక్షన్ గురించి మనకి మరింత సమాచారాన్ని ఇచ్చేవే ఈ హెల్పింగ్ వర్బ్స్ అన్నమాట. సో ఈరోజు we are going to learn about secondary helping verbs or secondary auxiliary verbs. వీటిని మనం మోడల్ వర్బ్స్ అని కూడా అంటాం, రైట్? వీటన్నింటిని కూడా మనం తరచూ మాట్లాడుతూ ఉంటాం, అలాగే వింటూ ఉంటాం. కాకపోతే ఈ పర్టికులర్ నేమ్ తోటి మనం we are going to learn in detailed manner, right?
So modal verbs లేదా వీటిని Secondary Helping Verbs అంటారని చెప్పాను. Secondary verbs are modal verbs in English are a type of auxiliary verbs. Auxiliary verbs అంటే helping verbs that express concepts like ability, possibility, permission, obligation or advice, even suggestion also, and are used along the main verb in a sentence. Okay, of course that goes without saying. మనకి ఆక్సిలరీ వర్బ్స్ లేదా హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటి ఎప్పుడు కూడా మెయిన్ వర్బ్స్కి పక్కనే ఉంటాయి, రైట్? మెయిన్ వర్బ్స్తో పాటు ఉండి వాటి యొక్క మీనింగ్ని మరింత స్టాండర్డైజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇవన్నీ కూడా ఈ ప్రత్యేకించి ఈ మోడల్ వర్బ్స్ తెలిస్తే మనం చాలా స్టైలిష్గా ఇంగ్లీష్ని కమ్యూనికేట్ చేయొచ్చు, రైట్? చాలా సింపుల్గా అలాగే స్టైలిష్గా we can communicate in English. చూడండి, can. Can అనేది ఒక మోడల్ వర్బ్, రైట్? ఈ కెన్ అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఎబిలిటీని ఎక్స్ప్రెస్ చేయటానికి. మన ఎబిలిటీ అంటే సామర్థ్యం. See, I can swim across this river. నేను ఈ నదికి అడ్డంగా ఈదగలను, అంటే ఈ నదిలో ఈదగలను అని చెప్పటం అనమాట. I can, I can అని చెప్పేసి మనం డే టు డే లైఫ్లో చాలా సెంటెన్సెస్ యూజ్ చేస్తూ ఉంటాం, right? I can run very fast, I can write very quickly, okay, so I can do this అని చెప్పేసి, ఇలా లేదు నేను చేయలేను అని కూడా చెప్పొచ్చు. Lack of ability, I can't అని చెప్పేసి అంటాం. మనకి తెలుసు అమెరికన్ ప్రెసిడెంట్ ఇంతకుముందు చేసినటువంటి Barack Obama, only one of his sentences made him to become the president of India. అదేంటంటే ఆయన ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం చెప్తే immediately he used to respond, yes I can, I can solve అని చెప్పేసి చెప్పేవాడు అనమాట. సో ఆ పర్టికులర్ కొటేషన్ ఆయనకి చాలా హెల్ప్ అయిందని చెప్పేసి మనకి మీడియా చాలా ఇదిగా చెప్పడం జరిగింది. So one is the ability, I can swim across the river, this is an example. అలాగే పాసిబిలిటీ. పాసిబిలిటీ అంటే అది సాధ్యపడవచ్చు, జరగవచ్చు అని చెప్పేసి చెప్పటం అనమాట. See, for example, you can find all the vegetables in this market అంటే అర్థం ఏంటి? ఈ మార్కెట్లో మీకు కావాల్సినటువంటి వెజిటబుల్స్ అన్నీ దొరుకుతాయి, డెఫినెట్గా దొరుకుతాయి అనేటటువంటి అర్థం కెన్ అని యూజ్ చేస్తే. ఓకే, ఎందుకంటే నేను ఎప్పుడు ఇక్కడ కొంటూ ఉంటాను. Yes, you can find all sorts of vegetables in this market.
Okay, right, ఇలాంటిది అనమాట. లేదు, ఒక అతను ఒక పని చేయడానికి సస్పెక్ట్ చేస్తూ అంటే డౌట్గా ఉన్నాడు, అప్పుడు మనం అతన్ని ఎలా మోటివేట్ చేస్తాం? Don't worry, you can do it అంటాం, రైట్? అంటే అక్కడ పాసిబిలిటీని తెలియజేస్తుంది అనమాట. అలాగే ఈ కెన్ అనేటటువంటి మోడల్ వర్బ్ని మనం పర్మిషన్ లేదా రిక్వెస్ట్స్ కూడా వాడుతూ ఉంటాం. See for example here, can I use your mobile phone? Me mobile phone నేను తీసుకుని వాడవచ్చా అని చెప్పేసి we are asking the permission with request. Okay, so same అలాంటిదే నెక్స్ట్ మోడల్ వర్బ్ could. కాకపోతే కెన్ అనేటటువంటిది జనరల్గా ప్రజెంట్ టెన్స్లో వాడతాం, అలాగే కుడ్ అనేటటువంటిది past tense. Same first word is ability. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కెన్ అని నేర్చుకునేటప్పుడు కూడా. ఇక్కడైతే I can swim across the river, అదే ఇక్కడ వచ్చేసి I could swim across the river, నేను ఇంతకు ముందు ఈదగలిగేవాడిని, రైట్? సో మనం కొన్ని యాక్షన్స్ చెప్తాం, ఇంతకు ముందు నేను ఈ వర్క్ చేయగలిగేవాడిని అని చెప్పేసి. See, I could walk for 10 kilometers అని చెప్తారు, నేను 10 కిలోమీటర్లు నడవగలిగేవాడిని, past tense. Okay, so I could eat so much those days, right? But now I can't eat much. అలా చెప్పటం అనమాట. అంటే పాసిబిలిటీ బట్ ఇంతకు ముందు, ఓకే, ఇంతకు ముందు ఎబిలిటీని, అలాగే పాసిబిలిటీ కూడా చూడండి. You can find all the vegetables in this market. అదే పాస్ట్ టెన్స్లో చెప్పేటప్పుడు you could find all the vegetables in this market. అంటే ఒక అతను నిన్న ఒక వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళాడు, అక్కడ కూరగాయలు దొరకలేదని వచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఏం చెప్తాం? పక్క మార్కెట్లో అన్నీ దొరికేవి నువ్వు వెళ్ళుంటే అని చెప్పటం అనమాట. You could find all the vegetables in this market అని చెప్పటం పాస్ట్ టెన్స్ అనమాట, అంతే. సారీ. అలాగే పర్మిషన్ లేదా రిక్వెస్ట్, ఇక్కడ మనం can I use your mobile phone అన్నాం. అదే కుడ్ ఉపయోగిస్తే ఇంకా మోర్ పొలైట్గా అడిగినట్టు అనమాట. Okay, could I use your mobile phone, నేను మీ మొబైల్ ఫోన్ మీరేమనుకోకపోతే యూజ్ చేయవచ్చా అని చెప్పేసి మరింత రిక్వెస్ట్గా అడగటమే, అడిగేదానికి కుడ్ అనే పదం ఉపయోగిస్తారు, right? So could I use your bike, could I use your system, could I use your mobile, or could you please help me. ఇలా కుడ్ అనేటటువంటిది అఫ్కోర్స్ కెన్తో కూడా మనం రిక్వెస్ట్గా అడుగుతాం. అలాగే కుడ్ అనేటటువంటిది it conveys more polite way of asking. That's the only difference. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే కెన్కి కుడ్కి, కెన్ అనేటటువంటిది మనం ప్రజెంట్ టెన్స్లో వాడతాం, అంటే ఇప్పుడు నేను చేయగలను అనే అర్థంతో. అదే కుడ్ అయితే ఇంతకు ముందు చేయగలిగేవాడిని అనేటటువంటి పాస్ట్ ఫామ్లో వాడతాం అనమాట. అలాగే will, this is the another modal verb. విల్ని జనరల్గా ఫ్యూచర్ టెన్స్లో వాడతాం, మనకు తెలిసిందే. అంటే జరగబోయేటటువంటి యాక్షన్స్కి మనం విల్ని ఉపయోగిస్తాం. I will help you, of course I shall help you అని కూడా అనొచ్చు. జనరల్గా ఐకి వీకి షల్ అని ఉపయోగిస్తాం, మిగిలినటువంటి ప్రొనౌన్స్కి విల్ వాడతాం. అయితే ఏంటంటే మోర్ సర్టనిటీగా డెఫినెట్గా నేను ఈ వర్క్ చేస్తాను అన్నప్పుడు అగైన్ we use will. కాబట్టి విల్ అనేటటువంటి ఫ్యూచర్ టెన్స్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. I will help you, right? అంటే నేను నీకు సహాయం చేస్తాను అంటే in future. Okay, right? I will do it, no worry, I will do it. I will go to airport tomorrow, or I will go to Singapore next month. I will go to Singapore next month అంటే నెక్స్ట్ మంత్ నేను సింగపూర్ వెళ్తాను. అలాగే విల్లింగ్నెస్ కూడా, అంటే అఫ్ కోర్స్ ఇది కూడా ఫ్యూచర్ టెన్స్లో తెలియచేసేదే. మన యొక్క ఇంట్రెస్ట్ లైకింగ్స్ను కూడా తెలియపరచడానికి వాడతాం అనమాట. Okay, we will take care of it, okay అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటాం. సో మోస్ట్లీ will అనేటటువంటిది మీరు ఫ్యూచర్ టెన్స్కి గుర్తుంచుకోండి. ఫ్యూచర్ టెన్స్లో అంటే ఒక యాక్షన్ని మనం చేస్తాము భవిష్యత్తులో అని చెప్పటానికి ఈ విల్ అనేటటువంటిది వాడతాము. అలాగే ఆ తర్వాత వుడ్. యాక్చువల్లీ వుడ్ అనేటటువంటి is the past form of will. ఇందాక can, could ఎలా వచ్చాయో ఇక్కడ will and would. Would దేనికి వాడతారంటే పొలైట్ రిక్వెస్ట్స్కి. అఫ్ కోర్స్ could కూడా వాడతాం మనం, ఇంతకుముందు నేను చెప్పినట్టు could I use your mobile phone, ఇది కూడా సేమ్ అదే ఫంక్షన్. వుడ్ కూడా, would you mind closing the door, కొద్దిగా మీరేమనుకోకపోతే ఆ డోర్ క్లోజ్ చేస్తారా అని అడగటం అనమాట, రైట్? సో ఇట్లా polite way of request.
ఇలాగనమాట. అంటే కొంత మనం మీరేమనుకోకపోతే అని చెప్పేసి ఒక విధమైనటువంటి మనం ముఖమాటంగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఈ వుడ్ ఉపయోగిస్తారనమాట. Okay, would you mind if I use your mobile for 5 minutes అని అంటారు. అంటే మీరేమన్నా అనుకుంటారా నేను ఓ 5 minutes మీ మొబైల్ యూజ్ చేస్తే, రైట్? లేదు, ఒక అతను బయటకు వెళ్తున్నాడు, మనం అతన్ని ఏదైనా షాప్ నుంచి తీసుకురమ్మని అడగాలి. అప్పుడు ఎలా అడుగుతాం పొలైట్గా? Would you mind bringing a kg of sugar for us? Okay, మీరేమనుకోకపోతే బయట నుంచి వచ్చేటప్పుడు ఒక కేజీ షుగర్ తీసుకురాగలరా, ఇలా అడగటం అనమాట. అలాగే shall. So will or shall రెండు కూడా మనం ఫ్యూచర్ టెన్స్లో ఒక యాక్షన్ని చేయబోతున్నాము అని చెప్పటానికి ఉపయోగిస్తారనమాట. Okay, see here, we shall go to market. అంటే మీకు డౌట్ రావచ్చు, విల్కి షల్కి తేడా ఏంటని. నేను ఇంతకు ముందే చెప్పాను, మనం జనరల్గా చెప్పేటప్పుడు ఐకి వీకి, I we ఈ రెండు ప్రొనౌన్స్కి మనం షల్ వాడతాం. I shall go, we shall go. మిగిలినటువంటి ప్రొనౌన్స్ ఉన్నాయి, రైట్? మనం మీరు ఆల్రెడీ నేర్చుకున్నారు ప్రొనౌన్స్ గురించి. అవి you, he, she, it and they. వాటికి మాత్రం విల్ ఉపయోగిస్తాం. అయితే వీటిల్లో కూడా మళ్ళీ విల్ అనేటటువంటిది ఐకి వీకి కూడా వాడవచ్చు. ఎప్పుడు మనం ఎక్కువ సర్టెనిటీతో చెప్పేటప్పుడు విల్ అని వాడవచ్చు అనమాట. అందుకే I will help you అని చెప్పేసి నేను ఇక్కడ వాడాను, రైట్? సో జనరల్గా షల్ అనేటటువంటిది మనం ఐకి వీకి వాడతాం, అండ్ will మాత్రం అన్ని ప్రొనౌన్స్కి వాడుకోవచ్చు. సో could and would వచ్చేసి ఎక్కువగా అవి పొలైట్ వే ఆఫ్ ఆస్కింగ్కి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇక్కడ మనం చూడొచ్చు, interesting modal verb should. Should అనేటటువంటిది ఒకటి ఏంటంటే అది రికమెండేషన్స్కి ఉపయోగపడుతూ ఉంటుంది. రికమెండేషన్ అంటే మనం ఏదో ఒక లీడర్ దగ్గర వెళ్ళి రికమెండేషన్ చేయించడం కాదు, వేరే వాళ్ళకి సజెషన్ ఇవ్వటం అనమాట, రికమెండ్ చేయటం. See, you should eat fruits and vegetables. మీరు ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి అని ఇక్కడ ఒక సజెషన్ ఇస్తున్నారు అనమాట, లేదా దీన్ని రికమెండేషన్ అంటాం. అదే ఇంకొక వేలో ఏంటంటే obligation. You should complete your project work by tomorrow. You should complete your project work by tomorrow అంటే మీరు రేపటికల్లా ప్రాజెక్ట్ వర్క్ తప్పకుండా చేయాలి. సో ఇక్కడ ఇది ఆబ్లిగేషన్. ఆబ్లిగేషన్ అంటే ఏంటి? కంపల్సరిగా చేయాల్సినటువంటి విషయాన్ని మనం ఆబ్లిగేషన్ అంటాం.
రైట్? సో ఈ రకంగా షుడ్ అనేటటువంటిది ఒకటేమో సజెషన్స్ ఇవ్వటానికి. సి, ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మెడిసిన్స్ ఓన్గా వాడేసుకుంటున్నారు అనుకోండి, తీసుకుంటున్నారు అనుకోండి, మనం ఏం చెప్తాం? No, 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 you should use the medicine only with the advice of doctors, right? మన మెడిసిన్స్ మీద కూడా రాసి ఉంటుంది, you should use this medication only on the advice of the doctor. So అలాంటివన్నీ కూడా ఏంటంటే it's a suggestion or recommendation, okay? ఒకవేళ వాటిని మనం ఫాలో అవ్వకపోయినా దానికి ఏమి లీగల్ ప్రొసీడింగ్స్ ఏమి ఉండవు, రైట్? It's a suggestion. అలాగే ఆబ్లిగేషన్. ఆబ్లిగేషన్ అంటే yes, you should do it, నువ్వు తప్పకుండా చేయాలి, there is no other go. ఇక ఇక్కడ ఎలాంటి బేరసారాలు లేవు. ఇప్పుడు ఒక ఆఫీస్లో మేనేజర్ ఉన్నాడు, మేనేజర్ చెప్తున్నాడు తన కింద సబార్డినేట్కి, you should complete your project work by tomorrow. రేపు మార్నింగ్ కల్లా మీరు ఈ ప్రాజెక్ట్ వర్క్ చేయాలి అన్నారు అనుకోండి, ఎస్, it's obligation. ఇంకా ఇందులో నాకు చేయటానికి లేదని చెప్పటానికి లేదు. So that's an obligation, okay? అలాగే మస్ట్. యాక్చువల్గా మస్ట్ అనేది కూడా ఆబ్లిగేషన్స్కి వాడతాం, షుడ్ అనేది కూడా ఆబ్లిగేషన్స్కి వాడతాం. మరి ఈ రెండింటికి తేడా ఏంటి? మస్ట్ అనేది ఏంటంటే ఇంకా సీరియస్గా చెప్పటం. రెండిటి అర్థం ఒకటే, ఇంకాస్త ఇంటెన్సిటీని పెంచి చెప్పడం అనమాట. See, for example, you should complete your project work by tomorrow, okay అని మేనేజర్ చెప్తున్నాడు. ఒకవేళ రేపు కాకపోతే అట్లీస్ట్ ఎల్లుండి కన్నా అయిపోయిద్దని ఆయన ఉద్దేశం కావచ్చు. ఒకవేళ రేపు మార్నింగ్ కల్లా ఎట్టి పరిస్థితులు అయిపోవాలి, రేపు కంపెనీ చైర్మన్ వస్తున్నాడు, సబ్మిట్ చేయాలి ఆయనకి అని ఉందనుకోండి, దట్స్ ఇంకా సర్టనిటీ పెరుగుతుంది. అప్పుడు ఎలా చెప్తాడు? You must complete your project work by tomorrow at any cost, okay? Under any circumstances I want this project to be on my table by tomorrow morning. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాజెక్టు అనేది రేపు మార్నింగ్ కల్లా కంప్లీట్ చేసి నా టేబుల్ మీద పెట్టండి అని. అప్పుడు మస్ట్ అనేది వస్తుంది. సో మస్ట్ అనేటటువంటిది it sounds more, I mean, with more intensity than should. So necessity or strong obligation. See, you must complete your project work by tomorrow. Meaning అదే, కాకపోతే ఇంకా కాస్త సీరియస్గా చెప్పటం మస్ట్ అనేటటువంటిది. You must produce the ticket for travelling. మనం ట్రావెల్ ప్రయాణం చేయాలంటే టికెట్ మస్ట్ అండ్ షుడ్గా చూపించాల్సిందే.
ఓకే, నేను టికెట్ తర్వాత తీసుకుంటాను, లేదంటే టికెట్ ఏముందిలేండి అని ఇలాంటి ఏం కుదరదు. Okay, of course you should అని కూడా వాడచ్చు, you should produce the ticket అని వాడచ్చు. ఇంకా సీరియస్గా చెప్పదలుచుకుంటే yes, you must produce the ticket for travelling. అలా. అలాగే నెక్స్ట్ వచ్చేసి మే. ఈ మే అండ్ మైట్ అనేటటువంటివి కొద్దిగా లైట్గా లైట్ హార్టెడ్ వర్డ్స్ అనమాట. అంటే కొంచెం ఈజీ గోయింగ్ వేలో చెప్పాలనుకున్నప్పుడు యాక్షన్స్ని మనం మే అండ్ మైట్ వాడతాం. అంటే మనం వాడుక భాషలో కూడా చెప్తుంటాం, జరగచ్చులేండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, రైట్, అవ్వచ్చు, అయ్యుండొచ్చు. సో ఇలాంటి అంటే లెస్ పాసిబిలిటీ లేదా అన్సర్టనిటీ ఉన్నటువంటి వాటికి ఈ మే అండ్ మైట్ వాడతాం అనమాట. ఓకే, చూడండి, may possibility. You may find all the varieties in the shop. నేను ఇంతకుముందు చెప్పాను, you can find all the varieties in the shop అంటే ఏంటి? ఈ షాప్ ఇక్కడ ఈ షాప్లో మీకు అన్ని డెఫినెట్గా దొరుకుతాయి. అదే మనం ఎలా చెప్తే కెన్ బదులు మే వాడామనుకోండి, you may find all varieties in the shop. ఈ షాప్లు అన్ని దొరకవచ్చు, అంటే దాదాపు ఉంటాయని, right? It is not as serious as sure as when you use can. అలాగే దీన్ని మనం ఎక్కువగా Students స్కూల్ లెవెల్లో లేదా కాలేజ్ లెవెల్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. మే కమిన్ సార్ అంటుంటారు, అంటే పర్మిషన్ కోసం అనమాట. ఓకే, అంటే ఏంటి, నేను లోపలికి రావచ్చా అని చెప్పేసి పర్మిషన్ అడుగుతున్నారు. అలాగే మైట్, మైట్ అనేటటువంటిది ఈ మే అంటే మే కంటే కూడా ఇంకా తక్కువ పాసిబిలిటీ ఉన్నటువంటిది అనమాట. See, it might rain today. ఒక్కొక్కసారి మనం పైకి చూసి కాస్త మబ్బులుగా ఉన్నాయనుకోండి, ఏమని చెప్తాం? ఈరోజు వర్షం రావచ్చు అనుకుంటా అంటాం. ఓకే, అలాంటి సందర్భాల్లో అంటే అన్సర్టన్ పాసిబిలిటీ, అప్పుడు ఎలా చెప్తాం? It might rain today, it might rain today. Okay, అలాగే I might get a job, నాకు జాబ్ దొరకవచ్చు. అంటే జాబ్కి యాక్చువల్ సీరియస్గా ట్రై చేయటం లేదు, ఇంటర్వ్యూస్ అటెండ్ అయింది కూడా ఏమీ లేదు ఎక్కువగా, రైట్? అలాంటప్పుడు ఏం చెప్తాం? ఎవరన్నా మీకు జాబ్ వస్తుందా అని అంటే I might get a job, ఏదో చూస్తున్నాను అన్నట్టు చెప్తాం అనమాట, right? So it might rain today, it might He might come late, isn't it? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా లీడర్ రావాలి ఓ పర్టికులర్ అకేషన్కి, జనరల్గా మనకి లేట్గా వస్తూ ఉంటారు బిజీ పీపుల్, రైట్? అలాంటప్పుడు ఎలా చెప్తాం? He might arrive late, usually he might arrive late అని చెప్పేసి చెప్తూ ఉంటాం అనమాట. సో ఇట్లా మే అండ్ మైట్ వచ్చేసి లెస్ పాసిబిలిటీకి, అలాగే ఇక్కడ మనం మస్ట్ ఒకటి నేర్చుకున్నాం, చాలా ఇంటెన్సిటీ తోటి చెప్పాల్సి వచ్చినప్పుడు స్ట్రాంగ్ ఆబ్లిగేషన్కి మాత్రం మస్ట్ వాడతాం. ఓకే, అలాగే ఫైనల్గా మనం ఆట్ టు. సో ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటివి మనం కెన్ నుంచి మైట్ వరకు ఒక రకమైనటువంటి మోడల్ వర్బ్స్, ఈ last but not the least అన్నట్టు ఆట్ టు అనేటటువంటి ఒక మోడల్ వర్బ్ అనేటటువంటిది కూడా చాలా మనకి చక్కగా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్లో ఉపయోగపడుతుంది. అదేంటంటే ఒక మోరల్ ఆబ్లిగేషన్ తెలియజేస్తుంది, అంటే ఒక నైతిక బాధ్యత. See for example, you ought to take care of your old parents. Okay, ఇక్కడ మీ ఓల్డ్ పేరెంట్స్ని టేక్ కేర్ చేయాలి అని you ought to, it's a moral obligation, right? You ought to apologize him, మీరు అతనికి సారీ చెప్పాలి. అంటే ఏంటి, అతనే మిమ్మల్ని సారీ చెప్పమని అనడు, రైట్? లేదా లీగల్గా ఏమి యాక్షన్ తీసుకోవటం లేదు, బట్ అతను హర్ట్ అయ్యాడు కాబట్టి మీరు సారీ చెప్తే బాగుంటుంది అనేది ఒక మోరల్ ఆబ్లిగేషన్, ఒక నైతికమైనటువంటి విధానం, రైట్? ఒక నైతికమైనటువంటి action. So that's called moral obligation. Okay, see for example, you ought to help the small kids. See for example, food తీసుకుంటున్నాం. ఓకే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి కూర్చొని కలిసి భోజనం చేస్తున్నారు అనుకోండి. జనరల్గా ఏం చెప్తాం, ముందు పిల్లలకి పెట్టండి అంటారు. So it's moral obligation. So you ought to offer the food for the kids first. So that's a kind of moral obligation. So ఇట్లా మోరల్ ఆబ్లిగేషన్ తెలియపరచడానికి ఆట్ టు అనేటటువంటిది ఉపయోగిస్తాం. సో ఇలా మనం ఈ మోడల్ వర్బ్స్ అనేటటువంటివి వాడుతూ ఉంటాం. మీరు మళ్ళీ మొత్తం కూడా వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి, and I'm sure you will clearly learn them and their usage in a very simple manner. Okay, ఈ రకంగా can, could, right, will, would, shall, should, right, must, may, might. So most light లైట్ హార్టెడ్గా, I mean with less ఇంటెన్సిటీతో చెప్పేటటువంటివి మే, మైట్, స్ట్రాంగ్ ఇంటెన్సిటీతో చెప్పేటటువంటివి మస్ట్. అలా ఒక ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. Right? So thank you very much for viewing my channel. అలాగే మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే kindly don't forget to press the like button and also to subscribe to it. అలాగే మీకు నేను ఇంతకుముందే చెప్పినట్టుగా మన పర్టికులర్ వీడియోస్ అనేటటువంటివి they are not just meant for communicative English alone. ఇవి కేవలం కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి కాదు, they are helpful to the students, I mean the school level students, college students and the individuals, House wives, business people, professionals and teachers. So this particular video will take care of both grammar as well as communication skills part. So all kinds of learners can make use of this particular video, and you can subscribe to it, and you also can share to your friends and relatives or if somebody needs them. Okay, so thank you very much for viewing my channel. So we will meet you in the next video with another part of parts of speech, that is adjective. Thank you. See you in the next class.